చేసి చేతి వేళ్ళు నరికేసి బనీ అవ్వ మడ్డర్లకున్నా. మీకు ఎవడన్నా మాస్టర్ ఉన్నారా? మీకు ఎవడన్నా గిట్ల చేయాలని చెప్పినా మాస్టర్ని ఇట్లా పెట్టుకున్నారా? మీకు ఎవడన్నా సలహా ఇట్లా ఇస్తున్నారా మిమ్మల్ని? మరి మొత్తం మనుషులను కోలలేకపోతారేంద్రాబాయ్ మీరు? వివస్త్రం చేసి మహిళా దారుణ హత్య. నిజామాబాద్ జిల్లా నవీపేటలో ఘటన. నిందితుల కోసం రంగంలోకి పది టీములు. ఎన్ని టీములు పెట్టినా పోయిన పానం వస్తుందా? వీడిని ఎన్కౌంటర్ చేయాలి ఫస్ట్. ఎన్కౌంటర్ చేసి ఈ మర్డరు త్రికోణ విధిలో ఆలోచించాలి. ఒక మర్డర్ జరిగింది అంటే అది ఎన్నో రకాలుగా మనం ఆలోచించుకోవచ్చు. ఏంటి, అక్రమ సంబంధమా, పెద్ద మనుషులల్లా లొల్లులా, పెళ్ళమూల పంచాయతీలా, ల్యాండ్ ఇష్యూలా, కుటుంబ కలహాలా, ఇంకా ఇతర ఏదైనా డబ్బు విషయంలో లొల్లులు ఉండొచ్చా? మొత్తానికైతే ఈ ఒక మర్డర్ని త్రికోణ విధిలో ఆలోచిస్తే తప్ప ఈ దీనికి గిసొంటి మర్డర్లకు ఎండ్ ఆఫ్ the day దొరకది. వాడు ఎంత ఘోరంగా చేసిండు అట అంటే చూడు, ఇక తల వేరు చేసిండట, చేతి వేళ్ళు నరికేసిండట. బాబా బాబా, తల వేరు చేస్తే మొండ మిగులుతుంది, ఇక చేతులు నరికితే మళ్ళా మొండి చేతులే. అంటే చూడు, ఒక బతుకున్న మనిషిని కోడిని కోసినట్టు కోస్తాండ్రు. దీనికి ప్రధాన కారణం ఏంటిది? Law and order issue. ఇది ఎవడు చేసినా గాంజా బ్యాచ్ చేస్తాడు. మామూలుగా ఒక మనిషిని చంపాలంటే ఇంకో మనిషికి ధైర్యం రాదు. అది మద్యం మత్తులన్నా చేయాలి, లేదంటే గాంజాయి మత్తులన్నా చేయాలి, లేదంటే డ్రగ్స్ అన్నా తీసుకోవాలి. వాడు మనిషి అనేటోడు మర్డర్ చేసేటప్పుడు వాడిని వాడు మర్చిపోయి వాడిని వాడు కంట్రోల్ లేకున్నప్పుడు మాత్రమే గిసొంటి మర్డర్లు జరుగుతాయి. అది దేనివల్ల? గంజాయిలనో, మందులనో, డ్రగ్స్ ఏదో రకంగా మొత్తానికైతే ఈ విధంగా అయితే మర్డర్లు జరుగుతాయి. ఇది కేవలం లా అండ్ ఆర్డరు క్షీణించిపోవడం వల్లనే ఈ మర్డర్ జరిగిందని చెప్పి నేను అంటున్నా. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన తెలంగాణకు అసలు హోంమంత్రి ఉన్నాడా? హోంమంత్రి అనే మంత్రి మన తెలంగాణకు ఉన్నాడా? ప్రభుత్వం ఏర్పాటయ్యి రెండు సంవత్సరాల దగ్గరికి వస్తుంది. స్థానిక ఎన్నికలు గంగలు కలిపారు. సరే పోనీ పోనీ, కనీసంగా హోంమంత్రి నన్ను నియమించద్దా? పోలీసుకు బాస అంటోడు ఒక మంత్రి అంటోడు ఉండనా ఉండద్దా? అన్ని శాఖలు నీ దగ్గరనే పెట్టుకుంటేవి. నీకైతే జెడ్ ప్లస్ సెక్యూరిటీ పెట్టుకోవాడివి. నీకు ఎక్కడ పోయినా సిఆర్పిఎఫ్ వాళ్ళు, సివిల్ కానిస్టేబుళ్ళు, ఎస్ఐలు, సిఐలు, డిఎస్పీలు, ఎస్పీలు, కమిషనర్లు ఏడికి పోయినా నీకైతే సెక్యూరిటీ పెట్టుకుంటాను. మరి ప్రజలకు సెక్యూరిటీ వద్దా? ప్రజల్ని ఎవడు కాపాడేటోడు? ఇటువంటి మడ్డలు జరుగుతా అంటే అమ్మాయిలకు రక్షణ ఇస్తాడు ఎవడు చెప్పండి? ప్రజలకు రక్షణ ఏది? మీకైతే జెడ్ ప్లస్ సెక్యూరిటీ మంచిగా ఎక్కడ పోయినా కానీ తాళ్ళు పట్టుకొని చుట్టూరు నిల్చొని ఉంటారు. మీ దగ్గరికి సీమ కూడా రానియరు.
కానీ అసొంటిది మీ కోటించిన ప్రజలకు మాత్రం రక్షణ లేదు. ఇది ఎక్కడిది? ప్రభుత్వంకి ప్రజలే పన్నులు కట్టాలి, ప్రభుత్వంలో ఉండే పెద్దలందరినీ ప్రజల పన్నులతోనే సాధాలే, ప్రభుత్వ కార్లతోటే తిరగాలి, ప్రభుత్వ ఉద్యోగులు మీరు వాడుకోవాలి, ప్రజలకు మాత్రం పంగనామం పెట్టాలి, వాళ్ళని మాత్రం గాలికి వదిలేయాలి. మీరేమైనా మర్డర్లు వేసుకోర్రా, మీరేమైనా చావుర్రా, ఓ పోలీస్ వస్తాడు రాస్తాడు పోతాడు ఎంక్వైరీ అంటాడు, అదో పెద్ద కథ, కథ అయిపోతుంది. రామ్ రామ్. హోంమంత్రిని పెట్టండి అయ్యా, కొంచెం లాండ్ ఆర్డర్ని కొంచెం కఠినంగా పెట్టండి. మీకు మీరే చట్టాలు పెట్టుకొని మీకు మీకే సెక్యూరిటీ గార్డులు పెట్టుకుంటే ప్రజలకు ఉండద్దా సెక్యూరిటీ? వీడు గింత అది చేసిండు, ఇది దేనికంటే తక్కువ చెప్పు? దిశ మర్డర్ కంటే తక్కువనా ఇది? నిర్భయ మర్డర్ కంటే తక్కువనా? రియాజ్ గాడు చంపిన ఇది కానిస్టేబుల్ మర్డర్ కంటే తక్కువనా ఇది? ఒక మనిషిని వీడు కోడింగ్ కోసాడు, కోసిండు, తలకాయ వేరు చేసిండు, చేలు వేరు చేసిండు. ఇంతకంటే పెద్ద మర్డర్ ఉందా అయ్యా తెలంగాణలో? కాకపోతే విషయం ఏంది అంటే మన తెలంగాణలో దౌర్భాగ్యం ఏంటంటే ఈ పోలీసులు మొద్దువారిపోయినట్టున్నది. గిసోడు కేసును వీళ్ళు ఏం చేస్తారు అంటే పర్సనల్గా తీసుకొని చేయరు. మన తెలంగాణలో ఎవడన్నా మర్డర్లు చేసి ఇన్స్టాగ్రాముల్లో, ఫేస్బుక్ల్లో, మోజుల్లో, ఏదో రకంగానో యూట్యూబుల్లో ఫేమస్ అయితే ఆ మర్డరు దాన్ని త్వర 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 త్వరగా చేస్తారు, వాడిని ఏదో ఒక యాక్షన్ తీసుకుంటారు. ఇప్పుడు వీడినైనా కానీ మేపి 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 ఏం చేస్తారు, జైలు పంపిస్తారు. ఆడకైతే పది సంవత్సరాలు పన్నెండు సంవత్సరాలు ఉంటాడు, బయటకు వచ్చి మళ్ళీ అదే గల్లేసుకొని తిరుగుతాడు. గల్లు ఎగిరేసుకొని ఏ చల్ నేను పోయినా వచ్చినా అని ఎగిరి తిరుగుతాడు. వీనికి ఏమన్నా అదవుతుందా? మనకి ఏమన్నా ఒరుగుతుందా? అరబ్ కంట్రీలలో, దుబాయ్ కంట్రీలలో, ఇతర దేశాలలో మర్డర్లు చేస్తే ఏ శిక్షకు ఆ శిక్ష, మర్డర్కు మర్డరు, ఏ శిక్షకు ఆ శిక్ష చేస్తారు. కసంటి కఠినమైన చట్టాలు తీసుకురండి అంటే మీకు మీకైతే మంచిగా పెట్టుకుంటారు చట్టాలు అయితే, మీకు అన్ని వేళలా సక్రమంగా ఉంటాయి చట్టాలు. మీ మీద గింత గీత పడని ఓ దాన్ని సిబిఐ ఎంక్వైరీ, సిఐడి ఎంక్వైరీ, జడ్జితో ఎంక్వైరీ, సిట్టింగ్ జడ్జి పెట్టాలి, దానికి ఒక కమిటీ వేయాలి, తొక్క తొండం అన్నీ మీకు వేయాలి. మీకు గీత గీత పడితే గీడ మరి ఇసోంటి దానికి మరి కమిటీలు ఎందుకు వేయరు, సిట్టింగ్ జడ్జిలు ఎందుకు పెట్టారు, సిబిఐ ఎంక్వైరీలు పెట్టారు, సిఐడి ఎంక్వైరీలు పెట్టారు, ఎందుకు పెట్టారయ్యా? అంటే కామన్ పీపుల్ అంటే మీ అందరికీ చిన్న చూపే, సెలబ్రిటీ అయి ఉండాలి అన్నట్టు. ఈ రోజులల్లో మనకేమన్నా సత్వర న్యాయం కావాలన్నా సెలబ్రిటీ అయి ఉండాలి, లేదా మంత్రి అన్న ఉండాలి, ఏదో ఒకటైతే ఉండాలి. కామన్ ఉంటే మాత్రం మనకు ఏ విధంగా న్యాయం జరగదు. ఇది పక్కా తెలంగాణలో.